మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
పో పోమ్మా, నన్ను చూసి నిలబడుతున్నావా?
ఏం లేదు, ఏం లేదమ్మా.
ఉందా నా డమ్ము కట్టాలా?
కొట్ట కొట్ట, నూట యాభై రూపాయలు ఫైన్ వేస్తాడు వాడు.
యాంటికే ఏమ్మా అడ్డొస్తున్నావా? ఇక్కడ దిష్టి.
What thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
అగ్గిపెట్టి మచ్చాతో రెండో రోజు ఈరోజు. రండి, ఇదిగోండి నా వెనకాల ఉన్నారు చూడండి, అగ్గిపెట్టి మచ్చ వాకింగ్ చేస్తున్నారు ఆయన.
నువ్వా నువ్వా ఇప్పుడు పోతా ఉన్నాను తినుకొని జరుగు. వస్తాను వస్తాను చూడు, గంట అంతా వస్తాను, మిర్చి నేను చూపిస్తా. వేసి వస్తా, వాకింగ్ చేస్తున్నా. పోయా.
ఏంది మచ్చా, నిన్నంతా నా చేత వీడియో తీయించుకుని ఈరోజు పొమ్మని చెప్తున్నావా? అగ్గిపెట్టి మచ్చ ఈరోజు ఊరికి వెళ్ళిపోతున్నారు. ఆయనకి సెండ్ ఆఫ్ ఇస్తున్నాము మేమంతా కలిసి. ఇప్పుడు ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆయనకి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. అదే చూడండి ఇప్పుడు.
ముట్టుకోకూడదు. విఘ్నేశ్వర సరే పండుగ నీదే తండ్రి. అర్థం చేసే కదా.
ఆర్టీసీ వీడియోనా అదే भाई आज भाई आर्टीसी आता है
ఏది ఏది ఇదేనా? ఏది
కూర్చో అప్పటి వరకు.
కాఫీ ఒకటి తేపన్నా?
అవును, డిపార్ట్మెంట్లో ఎవరు ఫ్యాన్స్ లేరు నీకు? ఆర్టీసీ కండక్టర్లు టికెట్ లేకుండా తీసుకుపోయేవాళ్ళ
ఎవరు
ఆహా, వాళ్ళందరి మామ తెలుసు, మామకు వాళ్ళు తెలియదు. అంతే కదమ్మా.
అంతేనా?
కాఫీ ఒకటి దాపద్దాడా? స్ట్రాంగ్గా వేసుకురాబో, చక్కెర గుమ్ము.
చక్కెర కుమ్ము.
ఇది పిచ్చిగా అన్న కాఫీ ఒకటి అన్న దించు.
ఏం తినలేదు అదా?
దింగుతిని దింగుతిని దింగుతినా నోటికి దొరికిందంత ఏదైనా మజ్జాట అనేది కూడా దానికి ఉండే విశ్వాసం ఉండదు. మళ్ళీ మనకి మనకు నోరు ఇచ్చి దేవుడు తప్పు చేయనాడు. అవుట్ కన్నా ఇచ్చింటే అవన్నా బాగుపడి ఉంటాయి. పిలవద్దు. టీ చెప్పిన బెదరు.
చెప్పున్నాడు వద్దు.
క్యాన్సిల్ చేసినావు కదా.
లేదు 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 లేదు, క్యాన్సిల్ కొట్టేసా. ఉండు, దీంట్లో ఉంటుంది ఒక పది.
ఏం పొరపాటు జరగలేదు కదా?
ఏం జరగలేదు అన్న. కానీ ఇంకో ఒకటి, ఒకవేళ తప్పుగా ఏమన్నా నేను చేసినా మా మాట్లాడినా
లేదు, నాదేనా తప్పు అంతే. మేము
మీరు క్షమించండి నన్ను.
ఇక్కడ కాదు, ఇక్కడ కాఫీ లేదంటే ఆడ పోదాం.
కాఫీ లేదా?
అక్కడ అక్కడ ఉందన్న.
ఆడన్నా దిగుతున్నాడు. రా, మా ఎక్కరా. నువ్వు పడవలేవు. నీకేదో నేను అంతానులే ఇప్పుడు నాకు అర్థమైపోయిందా?
హలో, చెక్అవుట్
చెక్అవుట్
ఫోన్ మీద పది నిమిషాలు.
చిన్న అన్న మైక్ అది మైకా లేకపోతే కెమెరానా?
కెమెరా మైక్ రెండు ఉంటాయి అన్న, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి. అదే
అచ్చా, మా నెల్లూరులో సికిందర్ కూడా ఫేమస్.
నేనే నేనే రమ్మను. ఇస్తానులే ఉండియా.
స్క్రీన్ షాట్ నెల్లూరు వాళ్ళం మనం.
ఏమో ఏందా మగోడు.
కానీ ఏం అట్లాగా
కాఫీ చాయ్ చాయ్ వద్దు, కాఫీ పోతా ఉంటే మారుగా వచ్చి వెనకబెట్టి లాగేసినాడు. పైపు కొడుక్కి
అవును, ఎంత టైం అయినా ఒకటి తెలుస్తుంది.
తెలుస్తుంది. ఏమో ఫోన్
జాగ్రత్తగా వెళ్ళిరండి మచ్చా.
అమ్మో చాయ్ దియా మామకా
ఇంకా ఉన్నది
మామ సెల్ఫీ మామ.
యాభై రూపాయలు. పద పద పద. యాభై రూపాయలు నేను నెట్లో వస్తాను నీకు ఇస్తా.
అదే సల్మాన్ అక్బర్
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఉన్నాను.
పో పో అమ్మా, నన్ను చూసి నిలబడుతున్నావా?
ఏం లేదు ఏం లేదమ్మా.
నేనే.
పడింది. ఉన్నా డమ్ము కట్టాలా?
కొట్ట కొట్ట, నూట యాభై రూపాయలు ఫైన్ వేస్తాడు వాడు.
యాంటికా బస్ స్టాండ్
బస్ స్టాండ్లో సిగరెట్ బీడీ తాగింది దానికి.
అయ్యా
వేసిన కొడుకులు తాగేసి కుంటలు.
రూపాయి పనికిరారు నా కొడుకులు.
R K Telugu travel vlogs subscribe travel vlog.
Are R K Telugu travels locks ట్రప్ చేసి ట్రప్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ అగ్గిపెట్టి మచ్చ బాగా ఉండాలి అందరూ, అందులో నేనే ఉంటా. లవ్ you మామా. నువ్వైతే దేవుడా వచ్చేది
ఆ, లే, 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 ఆ, ఒప్పుకోడా ఒప్పుకోడా.
ఏమ్మా అడ్డొస్తున్నావా? ఇక్కడ దిష్టి.
గుమ్మడికాయ.
ఇక్బాల్ ఇక్బాల్ భలే పేర్లు పెడతారు. ఈ అబ్బాయి ఏం కావాలి నీకు?
లే లే.
ఈ మగవాడు ఓవరాక్షన్ తెంగుతాడు, ఈడొద్దు మన దగ్గర, నిన్ను పంపించు.
ఓవర్
వీడియో చేస్తా ఉంటాడు నీ దూరం నువ్వు.
వద్దు మామా, తెలుసు వద్దు మామా, మళ్ళీ మళ్ళీ పోతావా లేదు బొత్తస్తాడయ్యా పైకి.
అన్నా డ్రైవర్ ఎక్కువ, డ్రైవర్ ఎక్కువ
ఇద్దరు
వేస్తానా?
మళ్ళీ మళ్ళీ నెల్లూరు రావాలా?
వస్తా, కంపల్సరీ వస్తాను. బాయ్.